నిన్న షార్ట్ వీడియోలో చూపించిన కదా, లైక్ న్యాచురల్ వేలో పెట్టే గార్డెన్ ఇది. అన్నీ మీకు ఇందులో అన్నీ ఉంటాయి, అన్ని రకాల చెట్లు చూడండి. ఇవి న్యాచురల్ వేలో. సో మట్టి అనేది ప్రతిది కూడా ఇందులో ఉండే ఎరువులు అనేవి సహజ సిద్ధంగా ఇలా తయారు చేసి ఇందులో పెంచుతారు. సో చూడండి, ఇది మీకు చూస్తే ఇది ఇండియాదే కాదు, బహ్రెయిన్లో. సో న్యాచురల్ వేలో, న్యాచురల్ పద్ధతిలో పెంచుతున్నారు. సో అడిగారు అన్నట్టు, మరి ఇది ఎక్కడ లొకేషన్ ఏంటంటే, మరి చాలామంది చూసి మరి ఇది వేరే కంట్రీ, I mean ఇండియాలో అనుకున్నారేమో, ఇండియాలో అయితే కాదు, ఇది బహ్రెయిన్లో. సో బహ్రెయిన్లోని హిద్దులో. సో మీకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కావాలి అడిగి, అంటే లొకేషన్ ఎక్కడ నెంబర్ పెట్టండి అని అడిగారు. బట్ నాది కాదు, ఇది ఒక అరబ్ వాళ్ళది. సో చూడండి, ప్రతి చెట్టు కూడా ఇందులో ఉన్నాయి, ప్రతిది కూడా పెంచుతున్నారు ఇందులో. సో మీకు ఏమన్నా ఐడియాస్ కానీ, లేకపోతే మీరు పర్చేజ్ చేయాలనుకున్నా కానీ ఇక్కడ నెంబర్ చూపిస్తాను చూడండి. వీళ్ళు ఇలా చేస్తున్నారు. మీకు ఐడియాస్ కావాలన్నా ఏమి కావాలన్నా, లేకపోతే మీరు ఏమన్నా పర్చేజ్ చేయాలనుకున్నా ఇలాంటివి ఇక్కడ చూడండి. నాకు ఇది ఐడియా లేకుండా బోర్డు చూసినప్పుడు తర్వాత నేను ఐడియా వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, menta.7973 33023330. ఈ నెంబర్కి కాల్ చేసి మీకు మీరు పర్చేజ్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే సలహాలు సూచనలు కావాలనుకున్నా కాంటాక్ట్ కావచ్చు. ఇక్కడ చూడండి, అన్నీ కూడా న్యాచురల్ పద్ధతిలో పెంచేవే. సో చూడండి, ప్రతి చెట్టు ఉంది ఇందులో. ఇక్కడ చూడండి, ఖర్జూరం చెట్లు వండాయి, లోపల పోవడానికి ఛాన్స్ లేదు, కానీ తీసుకుంటే బాగుండేది. ఆయన వీడియో తీసుకుంటే కూడా ఏమన్నా ఆయన తీసుకో తీసుకో ఒకసారి భయపడ్డా ఏమంటారా అని, ఏమన్నా అట్లా ఏం లేదు, తీసుకోవచ్చు. సో చూడండి, ప్రతిదీ కూడా న్యాచురల్ పద్ధతిలో పెంచుతున్నారు. సో మీరు కాల్ చేసి అడగండి. ఆయనకి హిందీ కూడా వచ్చు, హిందీలో మాట్లాడతారు, ఆయన పర్ఫెక్ట్గా మాట్లాడతారు హిందీలో. ఎవరైతే అరబ్ అయినా ఉన్నారో నెంబర్ 1 హిందీలో మాట్లాడతారు, లాంగ్వేజ్ ఇష్యూ లేదు. మాకు మరి అరబిక్ రాదు కదా, మేము ఎట్లా మాట్లాడాలి అంటే ప్రాబ్లమే లేదు. నెంబర్ 1 మనకన్నా పర్ఫెక్ట్గా మాట్లాడతారు ఆయన హిందీ. సో చూడండి, ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, అడిగిరని చూపిస్తున్నా. న్యాచురల్గా నాకు ఇలా ఇష్టం అన్నట్టు, నాకు మా డాడీకి. చూడండి, న్యాచురల్ పద్ధతిలో చూడండి ఎంత బాగున్నాయి. ఇలా ఇండియాలో పెంచుకోవాలనేది మా డాడీకి చాలా ఇష్టం. ఇవి ఒక సరదా కోసమే లాంటివి కొంచెం కొన్ని హిట్ అవుతాయి అన్నట్టు. న్యాచురల్ పద్ధతిలో అంటే ఒక అరబ్ కంట్రీలో మనకు ఈ రకంగా కనిపించడమే చాలా గొప్ప. అంటే నీకు ఈ ఎండకి ఇంత మంచి గ్రీనరీతోని అలా పెంచడం, దీన్ని కాపాడుకోవడం, దీనికోసం ఇద్దరు మనుషులు పెట్టుకున్నాను నేను తెలుసా. ఓన్లీ వాటర్ పట్టడానికి కోసం, ఇందులో ఉన్న ఆకుల్ని కానీ చెత్తనంత కింద పడి మొత్తం క్లీన్ చేయడానికి కోసం ఇద్దరు మనుషులు పెట్టుకున్నాడు. వాళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ వచ్చి వర్క్ చేసి వెళ్ళిపోతారు, వాటర్ పట్టడం. ఇది చూడండి పుదీనా చెట్టు, పుదీనాలు అవి ఇవి అని చిన్న ఉన్నాయి, అన్నీ మిక్స్ ఉంటాయి. మళ్ళీ ఇది అనేది లేదు, పూల చెట్లు, పండ్ల చెట్లు, అన్ని రకాల చెట్లు ఉంటాయి. ప్రతీది కూడా ఇందులో ఉన్నాయి చూడండి. ఇంకా అటు లోపలికి కూడా ఉన్నాయి. ఖర్జూరం చెట్టు వీడియో తీద్దామంటే లోపడానికి ఛాన్స్ లేదు పోవడానికి. ఇది చూడండి, ఇందులో కూడా మీరు చూస్తే మీకు ఇవి ఈ డబ్బాలు కానీ ప్రతిదీ కూడా చూడండి, ఇంట్లో యూజ్ చేసేవి, మా యూజ్ చేసిన పెయింట్ బకెట్స్ వాటిలోనే పెట్టారు. చూడండి, ఇక్కడ మీకు చూస్తున్నట్టయితే వేస్టేజ్ లేకుండా న్యాచురల్గా మంచి తక్కువ బడ్జెట్తో టెక్నిక్తోని చేసుకునేవి. అంటే ప్రతిది కూడా యూటిలైజ్ చేసుకునే విధానం మనకు ఉంటే ఒక గ్రేట్ కదా అది. ఇది బాగా నచ్చింది నాకు. కావాలంటే మీరు ఇక్కడ కాల్ చేసి చెక్ చేయండి. నా సలహాలు సూచనలు కావాలనుకునే వాళ్ళు, ఏదైనా పర్చేజ్ చేసుకున్న అనుకునే వాళ్ళు ఇది చూడండి. ఓకే.